శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనువ్యాస యోగేశ్వర తచ్చిప్య కథనం. అటు పిమ్మట మునుల ప్రశ్నలకు సమాధానంగా సూతుడిట్లు చెప్పెను. మహామునులారా, ముందుగా నేను మీకు అనంత తేజోమయుడైన పరమశివుని గురించిన జ్ఞాన సంబంధ విషయాలు సంగ్రహంగా వివరిస్తాను. సిద్ధాంతాన్ని తెలుసుకుని ప్రాణాయామాది అష్టవిధ యోగాంగ సంబద్ధులై దయాది గుణోపేతులై మహావిరక్తులైన యోగులు తమ తమ కర్మలు అనుసరించి స్వర్గ నరకాలకు చేరుకుంటారు. పరమేశ్వరుని దయ వల్ల జ్ఞానం ఉదయించును. యోగం జ్ఞానం వల్లనే సిద్ధించును. యోగం వలన మోక్షం సిద్ధించగలదు. ఆయన కృపచేత సమస్తము సంప్రాప్తించును అని తెలుపగా మరలా తిరిగి ఋషిగణం సూతుని, యోగిశ్రేష్ఠ, పూర్వజ్ఞానం ఈశ్వరుని దయ వలన సంప్రాప్తించినట్లయిన ఆయన దివ్యయోగం యొక్క రూపము దాని లక్షణాలు తెలియజేయుడు. చింతారహితుడైన శివుని యోగ మార్గం ద్వారా పొందుటకు ఏ విధంగా ఎప్పుడు మనుషునిపై ఆయన దయ ప్రాప్తించగలదు అని ప్రశ్నించగా రోమహర్షణ సూతుడు వారితో, శుభకర్మానుష్ఠాన పరులగు సువ్రతులారా, పూర్వం బ్రహ్మ మానసపుత్రుడగు సనత్కుమారునికి దేవతలు, ఋషులు, పితృగణముల సమక్షంలో నంది తెలిపిన విషయాలను ముందుగా ద్వాపరయుగాంతమున వ్యాసుని అవతారాలను గురించి, పిమ్మట కలియుగాన యోగాచార్యునిగా అవతారం దాల్చు మహేశ్వరుని గురించి చెబుతున్నాను వినుడు. వివిధ ప్రదేశాల్లో మనోనియంత్రణ యుక్తులకు మహేశ్వరుని నలుగురు శిష్యులు శైవ సిద్ధాంతాలు వ్యాపింపచేసిరి. ఆ నలుగురు శిష్యులకు అనేక మంది ప్రశిష్యులు ఏర్పడగా అందుకు ఈశ్వరుడు సంతోషితుడయ్యను. మహేశ్వరుని సంబంధ పరిపూర్ణ జ్ఞానం పరంపరాగతంగా కాలక్రమాన మొదటి మూడు వర్ణాల వారిలో అనగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులో తగు విధంగా వ్యాపించింది. ఇది సర్వమును ఈశ్వర కృపచేత జరిగింది అని చెప్పగా మునిగణం తిరిగి ఆయనతో, ప్రతి ద్వాపరయుగమందు అవతారం దాల్చు వ్యాసుడెవరు? అంతేగాక ఏ మన్వంతరాన ఏ కల్పమున ఆయన అవతారం దాల్చెను అను ఈ విషయాలు మాకు తెలుపుటకు నీవే సమర్థుడవు అని అడిగిరి. అందుకు సూతుడు వారితో ఇట్లనెను, బ్రాహ్మణులారా, నేను చెప్పబో వృత్తాంతం సావధాన చిత్తులై వినడు. ప్రస్తుతం జరుగుతున్న వైవస్వత మన్వంతర వరాహ కల్పంలోని వ్యాసులను గురించి తెలుపుతున్నాను. ఇంకను అన్ని మన్వంతరములలోనూ ఉద్భవించిన రుద్రగణాల గురించి తెలిపెదను. వారు సర్వయుగ చక్రం అనగా కృత, త్రేత, ద్వాపర, కలియుగములను నాలుగు కలిపి ఒక యుగ చక్రం. వీటి యందు వేదపురాణ పూర్వజ్ఞానం గల మార్గదర్శకులు, ఉపదేశకులు. బ్రాహ్మణులారా, వ్యాసగణం ఋతు, సత్య, భార్గవ, అంగీరస, సవిత, మృత్యు, శతక్రతు, ధీమంతుడగు వశిష్ఠుడు, సారస్వత, త్రిధామ, త్రివృత, శతతేజ, ధర్ముడు, ఈయనయే నారాయణగా చెప్పబడును. తరక్షు, ఆరుణి, కృతంజయుడు, ఋతంజయుడు, భరద్వాజ, గౌతమ, వాచస్రవ, సుష్మాయని, శుచి, తృణబిందు, రక్ష, శక్తి, శక్తపుత్రుడగు పరాశరుడు, జాతూకర్ణ్య కృష్ణద్వైపాయనుడు. ఈయన స్వయంగా విష్ణువే. వీరు. ఇప్పుడు నేను క్రమోచిత పద్ధతిలో కలియుగాన ఉద్భవించిన యోగేశ్వర గణాల గురించి చెబుతున్నాను. ధ్యానపూర్వకంగా వినుడు. విభిన్న కల్పాలలోనూ మన్వంతరాలలోనూ వారి సంఖ్య అనంతం. కలియుగమందు రుద్రగణం వ్యాసగణముల అవతారములు ఎన్నో కలవు. తత్కారణంగానే సూక్ష్మంగా నేను కేవలం వరాహకల్పమందలి వైవస్వత మన్వంతరం తర్వాత జరిగిన మన్వంతరాలలోని అవతార విశేషాలను తెలుపుదును అని పలికెను. అనంతరం ఋషిగణం సూతమహాముని ముందుగా వరాహకల్పమందలి మన్వంతరాల గురించి తెలిపి పిమ్మట తర్వాత కల్పములో వైవస్వత మన్వంతరం నందలి వారి గురించి తెలుపుటకు నీవే తగదువు అని వినతించగా వారితో సూతుడిట్లు పలికెను. ఓ బ్రాహ్మణులారా, బ్రహ్మపుత్రుడగు మొదటి మనవు స్వయంభువుడు, పిమ్మట స్వారోచిషుడు మనవయ్యను. అనంతరం ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సావర్ణి ధర్మ సావర్ణిక పిసంగ అపిసంగాభి శాభల వర్ణకులు అనువారు మనవులు. మనుగణముల యొక్క వర్గీకరణం ఆ నుంచి ఔ వరకు గల స్వరముల ఆధారంగా చేయబడును. వారి వర్గీకరణం వారి రంగుల ఆధారంగా కూడా చేయబడింది. అవి శ్వేత పాండు రక్త తామ్ర పీత కమిల కృష్ణ శ్యామ ధూమ్ర సుధామ్ర సుధూమ్ర అపిసంగ పిసంగ త్రివర్ణ శబల కాలంఘర అనేవి. ఈ విధంగా మనుగణాలు పేరు స్వరము వర్ణముల ఆధారితంగా చేయబడింది. స్వరముల నామరూపముల చేత సమరూపముల చేత ఆయా మన్వంతరాల యందు అగ్రగణ్యులుగా చెప్పబడ్డారు. ఈ మనువుల్లో ఏడవ వారు వైవస్వతుడు. ఆయన రు స్వరంతోనూ నల్లని రంగుతోనూ చెప్పబడెను. ఏడవ మనువు దేవతల్లో అగ్రగణ్యుడు. నేను కల్పములలోనూ యుగచక్రంలోనూ ఉద్భవించిన యోగులను కూడా తెలుపుదను. అంతేగాక భవిష్యత్తులో రాబో వారిని కూడా తెలుపుతాను. ప్రస్తుతం ఏడవ మన్వంతరంలోని వరాహకల్పం జరుగుతున్నది. అన్ని కల్పాలలోనూ మన్వంతరముల ఎందును పరమేశ్వరుని యౌగిక అవతారాలను ఆ క్రమంలో వారి శిష్య పరంపరలను ఇప్పుడు తెలుపుతున్నాను. మీరందరూ వినడు. స్వయంభూ మనువు యొక్క మొదటి కలియుగం నందలి వారు శ్వేత సుతార మదన సుహోత్ర కంకణ లోగాక్షి జైగీషవ్య దధివాహన ఋషభ ఉగ్ర అత్రి సుబాలక గౌతమ వేదశీర్ష గోకర్ణ గుహావాసి శిఖండభృత్ జటామాలి అట్టహాస దారుక లాంగలి మహాకాయ శూలి దండి ముండీశ్వర సహిష్ణు సోమశర్మ నకులీసులు. సువ్రతులారా, వైవస్వత మన్వంతరమందరి 4 యుగముల చక్రములో అన్నింటిలోనూ ఈశ్వరుని యోగాచార్య అవతారాలు 28గా చెప్పబడ్డవి. ఉత్తములగు మహర్షులారా, ఇదే విధంగా ప్రతి ద్వాపరయుగమందు వ్యాసగణం కలదు. ప్రతి ఒక్క యోగేశ్వరునికి కింద తెలిపిన శిష్యులు కలరు. అంతేకాక వారి యందు ఒక్కొక్కరికి నలుగురేసి శిష్యులు కూడా కలరు. శ్వేత శ్వేత శిఖండి శ్వేతాశ్వ శ్వేతలోహిత దుందుభి శతరూప రుచిక కేతుమాన్ విశోక వికేశ విపాస పాపనాశన సుముఖ దుర్ముఖ దుర్జమ దురతిక్రమ సనక సనంద సనాతన ఋభు సనత్కుమార సుధామ విరజస్ శంఖపాద వైరాజస మేఘ సారస్వత సువాహన మేఘవాహన కపిల అసురి పంచశిఖ వాల్కల, పరాశర, గర్గ, భార్గవ, అంగీర, జలబంధు, బలబంధు, శిరామిత్ర, కేతుశృంగ, లంబోదర, లంబ, లంబాక్ష, లంబకేశక, సర్వజ్ఞ, సమబుద్ధి, సాధ్య, సర్వ, సుధామ, కాశ్యప, వాసిష్ఠ, విరజస్, అత్రి, దేవసద, శ్రవణ, సర్విష్టక, కుని, కునిబాహు, కుశరీర, కునేత్రక, కశ్యప, ఉసన, చవన, బృహస్పతి, ఉతజ్జ, వామదేవ, మహాయోగ, మహాబల, వాచస్రవ, సుధీక, శ్యావాస్య, యతీశ్వర, హిరణ్యనాభ, కౌసల్య, లోగాక్షి, కుధుమి, సుమంత, బర్బరి, కబంధ, కసికంధర, ప్లక్ష, దాల్భ్యాయని, కేతుమాస్, గోపన, భల్లావి, మధుపింగ, శ్వేతకేతు, తపోనిధి, ఉసిక, బృహదస్వ, దేవల, కవి, శాలిహోత్ర, అగ్నివేశ, యవనాస్వ, శరదవసు, ఛగల, కుండకర్ణ, కుంభ, ప్రవాహక, ఉలూక, విద్యుత్, మండుక, అశ్వలాయన, అక్షపాన, కుమార, ఉలూక, వత్స, కుశిక, గర్భ, మిత్ర, కౌరుష్యులనువారు. ఈ మహానుభావులందరూ 4 యుగముల అన్ని చక్రములందరి యోగుల శిష్యులు. వారందరూ స్వచ్ఛాత్ములు, బ్రహ్మతో కొంచెం ఇంచుమించుగా సమానమైన వారు, జ్ఞానమార్గ నిరతులగు వారు. వారు పశుపతి యొక్క పరమేశ్వరుని పూజ చేయు మహాసిద్ధులు. అంతేకాక భస్మ శరీరధారులు. ఈ శిష్యులకు వందల వేల కొలది ప్రశిష్యులు కలరు. వారు పాశుపత యోగాన్ని, రుద్రలోక ప్రాప్తిని పొందగలవారు. దేవతల నుంచి పిశాచముల వరకు ప్రాణులన్నీ పశువులే. అందుకే రుద్ర భగవానుడు అందరికీ ప్రభువు. అందుచేత ఆయన పశుపతి అని చెప్పబడును. సద్విజులారా, సర్వ పశువులకు ప్రభువగు రుద్రుడి నుంచి వెలువడిన యోగము పాశుపత యోగం అన్న విధంగా వ్యవహరించబడును. సర్వమానవులకు ఆనందమయ సమృద్ధిని కలిగించినది. మనువ్యాస యోగేశ్వరులు వారి శిష్యులు అను 7వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.